హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, ఈరోజు శుక్రవారం పూజ అనేది ఇలా చేసుకున్నానండి. మల్లెపూల దండలతో అలాగే గులాబీలు చామంతులతో ఇలా అలంకరించుకున్నాను. చూడండి, మల్లెపూల దండ దేవుడికి అనేది వేస్తేనే ఎంతో అందంగా ఉంటాయి కదా. ఇప్పుడు మనకు ఎండాకాలం కాబట్టి మల్లెపూలు బాగానే దొరుకుతూ ఉంటాయి. చూడండి, నేనైతే ఇలా అలంకరించుకున్నానండి. ఈరోజు నైవేద్యంగా జీడిపప్పును బాదం పప్పులు పెట్టానండి. అంటే ఉదయాన్నే చేసుకున్నాను. పూజ అనేది శుక్రవారం మనకు శుక్రవారం అనే కాదు, ప్రతిరోజు కొంచెం ఎంత తొందరగా చేసుకుంటే ఉదయాన్నే ఫస్ట్ పూజ చేసుకున్నామంటే మనం మిగతా పనులు ఈజీగా చేసేసుకుంటామండి. తొందర తొందరగా అయిపోతూ ఉంటాయి. మనం పూజ అనేది లేటుగా చేసుకుంటే పని అంతా అయిపోయినాక పూజ చేసుకున్నామంటే టైం అనేది సరిపోయినట్టే ఉంటుందండి. అంత అసలు టైం అయిపోతుంటేది అన్నట్టే ఉంటుంది. అందుకని ముందు పూజ చేసుకుంటే నేనైతే ముందు ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాతనే మిగతా పనులు అనేవి చేసుకుంటాను. చూడండి, ధూపం వేసాను. ఇలా సింపుల్గానే చేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో కదా పూజ గది, చాలా అందంగా ఉంది. మల్లెపూలు పెడితేనే రూమ్ అంతా మంచి వాసన వస్తూ ఉంటుంది. ఎండాకాలం మనకు దొరికినప్పుడే ఈ పూలు అనేది వాడుకుంటే చాలా బాగుంటుంది. అందుకనే శుక్రవారం శుక్రవారం పెట్టడానికే ట్రై చేస్తానండి. మల్లెపూల దండలు తీసుకుంటాను. ఇక్కడ ధూపం వేస్తున్నాను, హారతి ఇచ్చాను. అలాగే మీరు ఎలా చేసుకున్నారో పూజ అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చూడండి, ఇంకా మంచి వీడియో మీకు. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేది ఉంటాయండి. ఇక్కడ కూరగాయలు అనేది తెచ్చుకున్నానండి. కూరగాయలు అదే రెండు రోజులకు ఒకసారి తెప్పిస్తాను అంటు అంటే ఎండాకాలం కాబట్టి రెండు రోజుల కంటే ఎక్కువ తెచ్చుకోనండి, వాడిపోతాయి కదా. మనకు ఫ్రిడ్జ్ ఉన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకునే దానికన్నా మాకు మార్కెట్ దగ్గరే ఉంది కాబట్టి రెండు రోజులకు ఒకసారి. అలాగే పచ్చిమిరపకాయలు మామిడికాయలు వచ్చాయండి. పచ్చడి చేసినా చాలా బాగుందండి టేస్ట్. నేను వీడియో తీద్దాం అనుకోని మర్చిపోయినాను. అలాగే ఈసారి చేసినప్పుడు మంచి పచ్చళ్ళు చూపిస్తాను. ఆవకాయ మనం సంవత్సరం అంతా నిల్వ పచ్చడి ఎలా పెట్టుకుంటాం అనేది, రోటి పచ్చళ్ళు, పప్పు మామిడికాయతో పులిహోర చాలా ఉన్నాయండి. ఏమంటే కొద్దిగా నాకు టైం సరిపోవట్లేదు వీడియోస్ వంటలు ఇవి కూడా చేసి పెట్టడానికి చూపిస్తానండి. అలాగే ఇక్కడ మామిడికాయలును, దోసకాయలు, కాకరకాయలు, క్యారెట్, బీన్స్. ఎండాకాలము క్యారెట్ దోసకాయలు ఎక్కువ తీసుకుంటే బాగుంటుందండి. డైలీ మనకు ఎండ వేడి అనేది ఎక్కువ ఎండ ఉంటుంది కాబట్టి దీంట్లో చల్లగా ఉంటాయి కీర దోసకాయలు, వా దాంట్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువ అనేది ఉంటుంది కాబట్టి తీసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ ఈ కూరగాయలు అండి, ఇవన్నీ సర్దేసుకుంటే తెచ్చి పెట్టేసుకుంటే. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే ఎప్పుడూ స్టాక్ ఉంటాయండి. కూరగాయలు ఒకటి రెండు రోజులకు ఒకసారి ఫ్రెష్గా ఆకుకూరలు అలా తెచ్చుకుంటాం. అలాగే ఇంకా ఫస్ట్ సారి ఈ సంవత్సరానికి మొదటిగా తెచ్చిన మామిడికాయలు ఇవి అండి. పచ్చడి చాలా చాలా బాగున్నాయి, చేసుకొని తిన్నాం, టేస్ట్ భలే ఉన్నాయండి. మీరు తిన్నారా మామిడికాయ పచ్చడి? మామిడికాయలు తీసుకున్నారా? అలాగే మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలాగే మామిడికాయ పచ్చడి తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ అండి ఇంకా ఒట్టి మిరపకాయలు ఇవి ఏమిటంటే మనం మనకి ఎండాకాలం వచ్చేస్తేనే ఫస్ట్ మళ్ళీ ఎక్కువ లేట్ చేసుకున్నామంటే మార్చి ఏప్రిల్లోనే ఒట్టి మిరపకాయలు సంవత్సరానికి సరిపడా పట్టేసుకుంటే బాగుండదండి. మళ్ళీ మే వచ్చిందంటే గాలి లేస్తుంది కాబట్టి దుమ్ము వర్షాలు పడుతూ ఉంటాయి, మనం చెప్పలేం కాబట్టి అప్పుడు పట్టించుకోలేము. ఇప్పుడు మార్చి ఈ లాస్ట్ కన్నా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అలా పట్టించుకుంటేనే బాగుంటుందండి. ఇక్కడ చూడండి అన్నీ తుంచి పెట్టేశాను ఒట్టి మిరపకాయలు అనేది. మాకు ఇవి మేమేమంటే మామూలుగా అయితే బయటనే కొనుక్కొని మనకు సంవత్సరానికి ఎన్ని పడతాయి అన్నీ కొనుక్కోవచ్చు. మాకు ఇక్కడ చేనులో పండినేటివే కాబట్టి నేను మా చేనువే కాబట్టి ఇవి నేను తీసుకున్నానండి. ఒక ఎక్కువనే తీసు సంవత్సరానికి సరిపడి ఒకటేసారి పట్టించేస్తానండి. పురుగు పట్టకుండా కారం పొడి సంవత్సరం అంతా మనకు నిలువ కారం కలరు మారకుండా పురుగు పట్టకుండా సంవత్సరం అంతా ఎలా నిల్వ చేసుకోవాలనేది వీడియో చూపించానండి. ఇక్కడ చూడండి పట్ ఒట్టి మిరపకాయలు ఫస్ట్ మనం తెచ్చుకుంటాం, ఎన్ని కేజీలు కావాలో అన్ని కేజీలు కొనుక్కొచ్చుకుంటాం కదండి. దానిలో తొడిమెలల్లా తీసేయాలండి. తొడిమెలు తీసేసి ఎండ పెట్టేశానండి. ఇక్కడ మిద్దె మీద ఎండబెట్టాను. తొడిమెలు తీసేది వీడియో చూడలేదు, అది అందరికీ తెలుసు కదా, ఊరికే టైం ఎందుకు వేస్ట్ అని. చూడండి అంతా ఎం ఎండి పెట్టేసుకున్నానండి. నాకైతే రెండు రోజుల్లో ఎండిపోయినాయండి, మంచిగా ఒట్టిగా అయిపోయినాయండి. మీరు ఏం చేయాలంటే ఇప్పుడు బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు రోజుల్లో ఎండిపోతాయండి. ఎండినప్పుడు ఏం చేయాలంటే సాయంత్రం తొందరగా ఐదు లోపలనే పట్టించుకోవాలండి. కొంచెం మళ్ళీ సాయంత్రం పోయినామంటే మెత్తగా అనిపిస్తాయండి. వాళ్ళు ఎన్నికి పంపించేస్తారు, వడకలు వడకలు వస్తాయి, కారం కూడా ఎక్కువ సర్ది రాదనమాట. అందుకనే మనం ఏమంటే నాలుగున్నర నుంచి ఐదు మధ్యలో పోయినామంటే వేడిగా ఉంటాయి మంచిగా. వాళ్ళు ఇట్లా చెక్ చేసినా కూడా పట్టుకొని తుంచితే తునుగుతూనే మనకు జిన్ను అనేది పట్టిస్తారండి. అలా నేను ఐదు గంటల లోపల పంపించేశాను. రెండు రోజుల్లో మంచిగా ఎండినాయండి. మా ఈ సంవత్సరం అంతా ఒకటేసారి ఎండి పెట్టేసుకొని పట్టించుకున్నామంటే ఇంకా సంవత్సరం అంతకు కారం పొడి దిగులు అనేది ఉండదండి. నేనైతే ఇలానే చేస్తానండి. మీరు ఎలా చేస్తారో చెప్పండి. మీరు కొనుక్కొచ్చుకుంటారా? కొనుక్కొచ్చుకుంటే ఏంటంటే అండి కడుపులో మండుతుంటుందండి. మనం పట్టించుకున్నంత కారం టేస్ట్ ఉండదు, మనకు హెల్త్కి కూడా అంత మంచిది కాదు. కాకపోతే టైం లేని వాళ్ళు ఏం చేస్తారంటే కొనుక్కొచ్చుకుంటారు, అది ఎవరి ఇష్టం వాళ్ళదండి. నేనైతే ఇలానే పట్టించేసుకుంటానండి. చూడండి ఇక్కడ మనకి నాకు ఈ బకెట్ అనేది వచ్చేసింది, పెరుగు బకెట్ ఇది ప్లాస్టిక్ బకెట్ ఇచ్చేసాము, పట్టించుకొచ్చాడు మా బాబు. ఇక్కడ చూడండి కలరు మీకు తెల్లగా అనిపిస్తుంది. నాకు ఏంటంటే కారం అయితే బాగానే ఉన్నాయండి. మా ఇవి సేనివి కాబట్టి కొద్దిగా తెల్ల ఎర్రగానే ఉన్నాయి, కారం కూడా చాలా బాగానే ఉందండి. మీరు కొనుక్కునేటప్పుడు బయట కొనుక్కుంటే మంచి కారము కాలేయం కాయలు కొనుక్కుంటేనే బాగుంటుందండి. చూడండి ఇక్కడ ఎర్రగా బాగా మెత్తగా కూడా పట్టించారండి, ఎక్కడ వడకలు అనేది రాలేదు. మనకు మంచిగా ఎండినాయంటే కారం పొడి వడకలు లేకుండా బాగా మెత్తగా పట్టిస్తారండి వాళ్ళు కూడా, జిన్ను వాళ్ళు పట్టేవాళ్ళు. చూడండి ఈ డబ్బాకి అయిపోయింది. ఇప్పుడు పట్టించుకొచ్చిన వెంటనే మనం ఇలానే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టకూడదండి. ఒక పేపర్ వేసైనా పేపర్ మీద ఆరబెట్టుకోవాలా. పేపర్ న్యూస్ పేపర్ వేడి మీద అతుక్కుంటే పేపర్ అంటుకుంటాండి. కాకపోతే నేను ఇలా ప్లేట్లలో ఆరబెట్టేస్తున్నానండి. మనం తెచ్చిన వెంటనే వేడిగా ఉంటుంది కదా, ఆ ప్లాస్టిక్ డబ్బాలు అట్లనే పెట్టకూడదు. అట్లనే ఉడుకు మీద పెట్టేసినామంటే పురుగు వచ్చేస్తుంది, పురుగు పడుతుందండి, ఉంటలు ఉంటలుగా తయారవుతుంది. అలా లేకుండా తెచ్చిన వెంటనే ఇలా ప్లేట్లలో అన్నీ ఆరబెట్టేసుకుంటే అంతా ఒకటే ప్లేట్లో కాకుండా ఒక రెండు మూడు నాలుగు ప్లేట్లలో మనకు ఎంత సరిపడుతుందో అంత ప్లేట్లు తాంబానాలు ఉంటాయి కదండి, ఆ తాంబానాలు ఇలా ఆరబెట్టేస్తే వెడల్పుగా చేసేసి చల్లగా ఒక మూడు నాలుగు గంటలు మంచిగా ఒక రూమ్లో పెట్టేసేయాలండి. మనం హాల్లో పెట్టుకుంటే ఘాటు వస్తున్నదంటే మనం ఎవరు ఒక రూమ్ అంత ఒక రోజు అంత మూడు నాలుగు గంటలలో ఒక రూమ్ పక్కన పెట్టేస్తే ఇంకా ఆ రూమ్లోకి ఎవరు పోకుండా ఉంటే ఆరిపోతాయండి. ఫ్యాన్ కూడా వేయొద్దండి, ఫ్యాన్ వేస్తే కూడా ఇండ్లు అంతా కారం ఘాటు అనేది పట్టుకుంటుంది. ఫ్యాన్ వేయకుండానే మనం అలా పెట్టేస్తే మూడు నాలుగు గంటలు చల్లగా అయ్యే వరకు మంచిగా చల్లగా అయిపోతాయండి. ఇలా ప్లేట్లలో చూడండి అన్నీ ఆరబెట్టేస్తున్నాను. ఈ ప్లేట్లో ఇట్లా అన్నీ తోడేసుకున్న తర్వాత వేడి మీద అనేది ఇప్పుడు పురుగు పట్టకుండా మీకు కలర్ మారకుండా ఏం చేయాలనేది టిప్పు చెప్తానండి. అది చూడండి ఇట్లా ప్లేట్లు వేసేసి ఆరబెట్టేసి ఎంతెంత పడుతుందో ఎక్కువ లేకుండా అని చూసి మొత్తం అన్ని ప్లేట్లలో ఆరబెట్టేసి ఆ ప్లేట్లన్నీ ఒక రూమ్లో పెట్టేసుకొని మనం పెట్టుకున్నామంటే మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే దాంట్లో ఉప్పు అండి, సన్న ఉప్పు. జిన్ను పట్టించేటప్పుడైనా లావు ఉప్పు వేసుకోవచ్చు అండి. జిన్ను పట్టించేటప్పుడు లావు ఉప్పు వేస్తే ఇంకా సన్న ఉప్పు పట్టియాల్సిన అవసరం లేదండి. అలాంటప్పుడు మేము మిరపకాయలు పట్టించేటప్పుడే ఉప్పు కలపలేదు అనుకుంటే ఇప్పుడు ఈ డబ్బాలలో నుంచి మనం ప్లేట్లో ఆరబెట్టుకుంటాం కదండి, మొత్తం చల్లగా అయినాక ఆరిన తర్వాత ఉప్పు సన్న ఉప్పు ఉంటుంది కదండి, సన్న ఉప్పు కొద్దిగా కలపాలండి. ఒక్కొక్క కొంచెం ఒక గిన్నెకు ఒక పిడికెడు మీద కలిపేస్తే ఉప్పు మళ్ళీ మీరు ఉప్పు కారం పొడిలో ఎక్కువైందంటే మళ్ళీ మీరు కూరల్లో వాడుకునేటప్పుడు ఉప్పు వేసేటప్పుడు మర్చిపోతే గిన ఉప్పు ఎక్కువైతుంది, అది చూసుకొని కొద్దిగా ఉప్పు కలుపుకోండి. ఒకవేళ ఉప్పు కల్ ఎక్కువ కలుపుకున్నా మర్చిపోయి అనుకుంటే కూడా కూరలో వేసుకునేటప్పుడు ఉప్పు దాంట్లో ఎక్కువ ఉంది కదా అని చూసుకొని వేసుకోవాలి. అందుకని ఏం చేయాలంటే కొద్దిగా కలుపుకోండి, కొంచెం ఒక మూడు స్పూన్ల మీద అట్లా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి ఇట్లా మొత్తం అంతంగా కారం పొడి వేసాను, వేడి మీద కదా ఉంటల్లాగా ఉన్నాయి, అవి మనం ఆరబెట్టుకుంటే మంచిగా అయిపోతాయి. ఆరిన తర్వాత సన్న ఉప్పు అనేది కలపండి. ఒక లేదంటే మీరు జిన్ను పట్టించేటప్పుడే లావు ఉప్పు వేసి మిరపకాయలతోటే పట్టిస్తే వాళ్ళు పట్టిస్తారు. నేను జిన్ను ఉప్పుతోటే జిన్ను పట్టించేటప్పుడే లావు ఉప్పు వేసానండి, అది క్లిప్ మర్చిపోయినాను. ఇప్పుడు ఇప్పుడు ఆరిన తర్వాత అప్పుడు వేయకపోతే జిన్ను పట్టించేటప్పుడు లావు ఉప్పు వేయకపోతే ఇప్పుడు సన్న ఉప్పు అనేది కలుపుకోండి, అంతే. కొద్దిగానే కలుపుకోండి, ఆ కారానికి సరిపడా. కొద్దిగా తక్కువ అంటే మనకు పురుగు పట్టకుండా ఉప్పు కలిపితే సరిపోతుందండి, అంతే. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనం మర్చిపోయి కూరల్లో ఉప్పు వేసుకుంటాం, మళ్ళీ కారం వేస్తాం, దీంట్లో ఉప్పు దాంట్లో ఉప్పు అనేది ఎక్కువైపోతుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి, అంతే. కొద్దిగా ఉప్పు కలుపుకోండి. ఒక ఈ ప్లేట్ ఉంది కదండి, ఒక ప్లేట్లో నేను ఐదు ఆరు లవంగాలు అనేది కలిపేస్తానండి. ఈ మూడు ప్లేట్లు ఉన్నాయి కదా, ఒక్కొక్క ప్లేట్లో ఐదు ఆరు లవంగాలు కలిపేస్తా. ఉప్పు ఆల్రెడీ పట్టిస్తాము జిన్ను పట్టేటప్పుడన్నా, లేదంటే ఇది ఐదు ఆరు లవంగాలు ఉప్పును లవంగాలు కలిపి పెట్టేసేయండి. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అది చల్లగా అయిపోయిన తర్వాత మీకు సంవత్సరం వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉన్న కారం అనేది కలరు మారదు, పురుగు అనేది పట్టదండి. నేనైతే సంవత్సరం అంతా ఇట్లనే బయటనే పెట్టుకుంటాను అండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టను.
అసలు పెట్టను, ఫ్రిడ్జ్లో బయటనే ఉంటాయి. చూడండి, అసలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ అసలు పురుగు పట్టదు. కారం మనకు సంవత్సరం ఉన్నా ఇప్పుడు పట్టించిన రోజు ఎలా ఉందో అలానే ఉంటుంది. చూడండి, ఇప్పుడు నాకు ఆ కారం అంతా కలిపేసి నేను లవంగాలు కలిపి పెట్టేసేసానండి. ఉప్పు జున్నుకు పట్టించేటప్పుడే లావు ఉప్పు వేసినాను. మీరు జున్నుకు వేయేటప్పుడు లావు ఉప్పు లేకుంటే సన్నుప్పే కొంచెం కలుపుకోండి అంతే. ఈ డబ్బాలు పెట్టి చూడు, మూత గట్టిగా పెట్టేసుకోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాతనే ఇలా డబ్బాలలో పెట్టేసుకుంటే, మీకు గాజు సీసాలు ఉంటే గాజు సీసాలలో అయినా స్టోర్ చేసుకోండి, లేకుంటే ఇలా డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలలో అయినా పెట్టుకోవచ్చు అండి, ఏం కాదు. పెట్టేసుకొని ఇంకా నాలుగు నాకు ఇక నాలుగు డబ్బాలు అయినాయండి. ఇవి నాకు సంవత్సరం అంతా వచ్చేస్తాయండి. కాలం పట్టించుకుంటాను. చూడండి, ఇంతే పురుగు పట్టకుండా ఇంకా మనం సంవత్సరం ఒక రెండు రోజులు కష్టపడినామంటే అండి, ఒక రోజు అంతా ఒలుచుకున్నామంటే రెండు రోజులలో ఎండిపోతుంది. పట్టేసి పెట్టేసుకున్నామంటే రెండు రోజులు గిన కష్టపడినామంటే సంవత్సరం వరకు కారం బయట కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే మనమే తయారు చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది, మనకు కూడా బాగుంటుందండి. నేనైతే ప్రతి సంవత్సరం ఇలానే చేస్తానండి. బయట అయినా కారం పొడి అస్సలు కొననండి. అది కొద్దిగా మీరు అబ్జర్వ్ చేస్తే బయట తినాల తీసుకొని తినే వాళ్ళకు కడుపు మండుతూ ఉంటుంది. అది అంటే టైం లేని వాళ్ళు తప్పక కొనుక్కుంటారు. కానీ ఒక రెండు రోజులు టైం స్పెండ్ చేసుకున్నామంటే మనం సంవత్సరం అంతా మనమే ఇంట్లో కారం పొడి తయారు చేసుకొని పెట్టేసుకోవచ్చు అండి. పురుగు కూడా పట్టదండి. నేను ఈ చెప్ ఈ టిప్పు బాగా పనిచేస్తుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే చూడండి ఎంత ఎర్రగా ఉందో కారం పొడి. మనకు మళ్ళీ సంవత్సరం అయిపోయే వరకు కూడా ఇలానే ఉంటుందండి. అసలు కారం అనేది నల్లగా కూడా కాదండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, బయటనే పెట్టుకుంటే సరిపోతుందండి. పురుగు కూడా పట్టదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టిప్పు మీకు మీకు ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలియని వారు ఇలా ట్రై చేయండి తప్పకుండా. అలాగే ఇలాంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టిప్పు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.